Welcome to M G nine news. ఇసుకేస్తే రాలనంత భక్తుల సమక్షంలో శ్రీ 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 దస్తగిరి స్వామి గంధపు మహోత్సవం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం వగరూరు గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవం నిర్వహించడం జరిగింది. పండుగ సందర్భంగా దస్తగిరి స్వామి ముఖద్వారం నుంచి దస్తగిరి స్వామి దర్గా వరకు రంగురంగుల విద్యుత్ దీపాలు భక్తులకు ఎంతగానో ఆకర్షణీయంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇసుకేస్తే రాలనంత భక్తులు పాల్గొన్నారు. దస్తగిరి స్వామి పండుగ కుల మతాలకు అతీతంగా గ్రామ ప్రజలందరూ ఒకే రోజు ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ పండుగ సందర్భంగా గ్రామ ఆడపడుచులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు వచ్చి వారి ముడుపులు చెల్లించుకోవడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా గ్రామంలోని హిందూ సోదరులు తమ ఇంటి నుంచి హిందూ సాంప్రదాయబద్ధంగా హారతిని తెచ్చి శ్రీ శ్రీ దస్తగిరి స్వామికి హారతి పట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో మంత్రాలయం రిపోర్టర్ మక్బూల్ బాషా.
కోసమే ఇంతకు ముందు కూడా ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాము. మా నాన్న కూడా ఇక్కడే ఉన్నాడు, కానీ ఇప్పట్లో లేడు. మా నాన్న పోయి కూడా ముప్పై సంవత్సరాలు అయింది, కానీ మేము వస్తూనే ఉన్నాం ఇక్కడికి. దస్తగిరి తాతది పేరు బాగుంది, ఆయన తోటి నుంచి మాకు చాలా మంచిగా కూడా జరుగుతూ ఉన్నాయి, అందుకోసమే మేము వస్తున్నాము. మేము మేము కనీసం ముప్పై ఐదు సంవత్సరాల పైన అయిందండి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పైన అయింది.
వస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉంటాము.
ఏం పేరమ్మా? ఏం పేరు మీరు ఇక్కడ?
మా పేరు భారతి, ఆ, గూలప్ప మనమరాలు నేను.
ఆ,
మా నాన్న పేరు అయ్యప్ప.
మీ
కానీ మేము బొంబాయిలో ఉంటాం, ఇక్కడ ఉండము.
బొంబాయి అంటే ఖాస్ ఉర్సు కోసం వస్తాం మేము.
ఉరుసు కోసమే వస్తాం మేము. కరెక్ట్ పదకొండో తారీఖు దిగుతాము. ఆ, ఇంతకు ముందు అయితే గంధంకి వస్తుంటే ఈసారి జరగలేదు, లేట్ అయిపోయింది.
ప్రతి సంవత్సరము ఘనంగా.
ప్రతి సంవత్సరం గంధం కూడా బాగా ఘనంగా జరుగుతూ ఉంది. ఆ, ప- వచ్చినప్పుడంతా ప్రతి సంవత్సరానికి ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంది. అంటే ప్రతి సంవత్సరానికి ము- పోయిన సంవత్సరం కంటే ఇంకా బెటర్గా అవుతా ఉంది. ఆ, ఎట్లా వెళ్ళే సంవత్సరాలు పోతుందో అట్లా అట్లా ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది దర్గాలో. బాగుంది, పేరు కూడా బాగా బయట పడుతుంది. మాకే సంతోషమే విన్నాక.
చెప్పండి.
అందరికీ నమస్కారము. ఇది వగరూరు గ్రామము, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఈ ఊరి ప్రత్యేకత ఏంటంటే ఈరోజు దస్తగిరి స్వామి వారి ఉరుసు సందర్భంగా అందరు దాదాపుగా పక్క రాష్ట్రాల నుంచి కర్ణాటక, మహారాష్ట్ర, మన తెలంగాణ అన్ని చోట్ల నుంచి మా మా గ్రామానికి భక్తులు వచ్చేయడం జరుగుతుంది. ఈ ఉరుసు ప్రత్యేకత ఎందుకంటే ప్రపంచంలో బహుశా ఎక్కడ జరగనటువంటి ఉరుసు మా ఊర్లో జరుగుతుంది. సెకండ్ బగ్దాద్ అంటారు మాకు, మా ఊరికి, ఒగురూరికి. అంటే బగ్దాద్ అంటే దస్తగిరి స్వామి యొక్క మెయిన్ స్థానము బగ్దాదు.
దూరం ఉండొచ్చు.
ఆ తర్వాత మేము భావించేటువంటి సెకండ్ బగ్దాద్ అని మా ఒగురూరు గ్రామానికి అంటారు మా చుట్టుపక్కల. ఇక్కడ వచ్చేసి అందరం మేమందరం హిందువులు, ముస్లింలు, దీంట్లో ఏమాత్రం మతాలకు చోటు లేకుండా అందరు కలిసి కలిసికట్టుగా ఒకే రోజు దస్తగిరి ఉరుసు చేస్తారు ప్రతి చోట. కానీ మా ఊర్లో చేసేట చేసేటట్ల ఎక్కడ చేయరు. మా ఊరు ప్రత్యేకత ఏంటంటే మేము అందరం అన్ని మతాల వాళ్ళు కలిసి ఒకే రోజు, ఈరోజు అనగా నాలుగవ తేదీ నిన్న రాత్రి గంధం జరిగింది.
నేను సైడ్ పెట్టుకోరా.
ఈరోజు ఉరుసు దాదాపుగా పదహే వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా పొట్టేళ్ళు ఒకేసారి ఒకే రోజు అందరు కలిసి కలిసికట్టుగా చేసుకుంటాము. దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ ఊర్లో దస్తగిరి స్వామిల వారి వంశీయులు ఇప్పటికీ ఉన్నారు. మేము దస్తగిరి స్వామి వారి వంశీకులము. ఇది చరిత్ర ఏంటంటే ఈ ఊరికి చెప్పుకోదగ్గ దస్తగిరి స్వామి వారి వంశీకులు ఈ ఊర్లో ఇప్పటికీ ఉన్నారు. మా పెద్దలు ఇది చరిత్ర ఎప్పటి నుంచి ఉందో మాకు తెలియదు, కానీ మేము తరతరాలుగా ఇదే పద్ధతిని పాటిస్తూ మేము చే ఉరుసు చేసుకుంటూ వస్తున్నాము. మేమందరము ఏ రోజు కూడా ఎటువంటి సంఘటనలకు చోటు ఇవ్వకుండా మేమందరం కలిసి మా పెద్దలు మాకు ఏదైతే మాకు ఇచ్చారో మేము దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. దయచేసి అందరూ దీన్ని మాకు సహకరించి డిపార్ట్మెంట్ కానీ మీడియా కానీ సహకరించి దీనికి ముందుకు ఇంకా ముందుకు తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన ఇది ద మూడు రోజులు ఉంటుంది ఉరుసు.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది తాత ఈ ఉరుసు అనేది?
ఫస్ట్ ఫస్ట్ రోజు గంధము, మూడవ తేదీ గంధము, నాలుగవ తేదీ ఉరుసు, తర్వాత జియారత్ ఐదవ తేదీ ఉంటుంది. ఈ మూడు రోజులు చాలా క్రౌడ్ ఉంటుంది మా ఊర్లో. బహుశా చుట్టుపక్కల మేము కాదు, మేము ఎక్కడ ఈ పండగ ఇట్లా జరగ జరగదు. మా ఊర్లో జరిగినటువంటి పండుగ ఈ ఉరుసు, దస్తగిరి స్వాముల వారి ఉరుసు ఎక్కడా జరగదు.
ఘనంగా.
దీన్ని మేము అదృష్టంగా భావించి ఎప్పటికీ ముందుకు తీసుకుపోతుంటామని దీన్ని సహకరించినటువంటి డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.